Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. సభలు, సమావేశాలతో రాజకీయ పార్టీల నేతలు విమర్శలు, ప్రతి విమర్శలతో రాజకీయాన్ని మొత్తం హీటెక్కిస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన కూటమిగా ముందుకెళ్తున్నాయి. భారతీయ జనతా పార్టీ ఈ కూటమిలో ఏ మేరకు కలుస్తుంది అన్న విషయానికి సంబంధించి కొంత లేట్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే అమిత్ షాతో చర్చలు జరిగినాయి, ఇటు చంద్రబాబు నాయుడు గారు చర్చలు చేశారు. మొత్తం ఈ పొత్తు ఒక కొలిక్కి వచ్చింది, కానీ ఇక అధికారికంగా ప్రకటన చేయడం తర్వాయి అన్న చర్చ కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇటు వైసీపీ సమన్వయకర్తల్ని నియమిస్తుంది. నియోజకవర్గాలకు సంబంధించి కొన్ని జాబితాలు వచ్చాయి, కొన్ని పేర్లు కూడా బయటకు వచ్చాయి. కొంతమంది విభేదించి బయటకు వచ్చి వేరే పార్టీలో కూడా, ప్రతిపక్ష పార్టీలో కూడా జాయిన్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కొత్త కొత్తగా వస్తున్నటువంటి సర్వేలు ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఏ పార్టీ ఈసారి గెలుపు బావుట ఎగురవేయబోతుంది అన్న విషయానికి సంబంధించి ఒక్కొక్క సర్వే ఒక్కొక్క పార్టీ పేరు చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటు నేషనల్ సర్వేల నుంచి లోకల్గా ఉన్నటువంటి సర్వేలు చాలా వరకు ఇప్పుడు బయటకు వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఎక్కువ సర్వేలు ప్రతిపక్ష కూటమికే ఈసారి అధికారం రాబోతుందని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనం టీవీ కూడా ఒక సర్వే చేసింది. మనం టీవీ గ్రౌండ్ లెవెల్లో అన్ని వర్గాల ఇక్కడ ప్రజలకు సంబంధించి ఇటు రైతులు కావచ్చు, మహిళలు, ఆ తర్వాత అనేక సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజల్ని తట్టి వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసింది మనం టీవీ. సంక్రాంతి తర్వాత అంటే పదిహేనవ తారీఖు నుంచి, జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను నెల రోజుల పాటు చేసిన సర్వేకి సంబంధించి వివరాలు మీకు తెలియజేస్తున్నాను. ముందుగా సర్వేలన్నీ కూడా ఇప్పుడు మా మెయిన్ హెడ్ ఆఫీస్కి చేరుకుంటున్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడదాం అనుకున్నాము. శ్రీకాకుళం జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంది, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చినటువంటి రిపోర్టు ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లాలో. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆ పది నియోజకవర్గాల్లో గ్రౌండ్ లెవెల్లో గ్రామాల్లో మెజారిటీ ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, అక్కడ అనేక పనులు చేసుకున్న వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, తర్వాత వివిధ సామాజిక వర్గాలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరినీ కొన్ని శాంపిల్స్ అంటే ఒక గ్రామానికి కనీసం వెయ్యి శాంపిల్స్ తీసుకుని ఈ సర్వే చేసింది మనం టీవీ. అందుకే నెల రోజుల సమయం తీసుకుంది. ఒక్కొక్క జిల్లాకు సంబంధించిన సర్వే రిపోర్ట్ను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. మొదటగా శ్రీకాకుళం జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాలు కూడా ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస, నరసన్నపేట, రాజాం, పాలకొండ, ఎచ్చెర్ల ఈ పది నియోజకవర్గాల్లో కూడా మాకు అందినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మాకు అక్కడ సర్వే చేసినప్పుడు, ప్రజల అభిప్రాయ సేకరణ చేసినప్పుడు మెజారిటీ శాంపిల్స్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురంలో వైసీపీ అభ్యర్థి అక్కడ గెలవబోతున్నారు. పలాసలో వైసీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. ఇక టెక్కలి కావచ్చు, పాతపట్నం, శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట మొత్తం ఈ ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులే గెలుపు బావుటా ఎగురవేయబోతున్నారు. ఆ తర్వాత రాజాంలో మళ్ళీ వైసీపీ అభ్యర్థికి అక్కడ విజయావకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. వైసీపీ అభ్యర్థి గెలిచే ఛాన్స్ ఎక్కువ ఉన్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత పాలకొండ, ఎచ్చెర్ల మళ్ళీ ఈ రెండు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులే గెలిచే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను. ఇచ్చాపురం, పలాసలో ఈ రెండు చోట్ల వైసీపీ గెలుస్తుంది. టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస, నరసన్నపేట ఈ ఐదిట్లో టీడీపీ జనసేన అభ్యర్థులు గెలుస్తున్నారు. రాజాంలో మళ్ళీ వైసీపీ అభ్యర్థికి అక్కడ ఎక్కువ ఛాన్స్ కనిపిస్తోంది. పాలకొండ, ఎచ్చెర్ల ఈ రెండు నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన అభ్యర్థులు గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే పది నియోజకవర్గాల్లో మూడు మాత్రమే అధికార వైసీపీ అభ్యర్థులు మళ్ళీ గెలిచే అవకాశం అక్కడ కనిపిస్తోంది. మిగిలిన ఏడు స్థానాల్లో కూడా ప్రతిపక్ష కూటమి టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇంకా అభ్యర్థులకు సంబంధించి, ప్రతిపక్ష సభ్యులకు సంబంధించి కావచ్చు, ఇటు అధికార పార్టీకి సంబంధించి కావచ్చు, ఇంకా పూర్తి స్థాయిలో అధికారికంగా అభ్యర్థుల ప్రకటన జరగలేదు. అటు కాంగ్రెస్ నుంచి జరగలేదు. పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల ఉన్నారు. మొత్తం రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తున్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. అధికార వైసీపీని, జగన్ గారిని విమర్శిస్తూ వాడి వేడిగా వాగ్బాణాలు సంధిస్తూ ఆమె విమర్శలు చేస్తున్న విషయం కూడా మనకు తెలిసింది. ఇటు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వస్తుంది, భారతీయ జనతా పార్టీకి మరి ఈ జిల్లాల్లో ఏ నియోజకవర్గం దక్కే అవకాశం ఉంది, అసలు దక్కుతుందా లేదా శ్రీకాకుళం జిల్లాలో, ఒకవేళ భారతీయ జనతా పార్టీకి ఇవ్వాలనుకుంటే ఏ స్థానం ఇచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు పొత్తు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, అభ్యర్థుల ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ అందులో అసంతృప్తులు ఉండే అవకాశం కనిపిస్తుంది. సో ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మళ్ళీ ఒకసారి సర్వే చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే మాత్రం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది స్థానాల్లో ఏడు స్థానాలు టీడీపీ జనసేన అభ్యర్థులే గెలవబోతున్నట్టుగా మాకు అందిన సర్వే రిపోర్ట్ ద్వారా అర్థమవుతుంది. గతంలో మనం చాలా సర్వేలు చూసాం. చా ఒక్కొక్క జిల్లాలో అయితే క్లీన్ స్వీప్ చేసే విధంగా కొన్ని సర్వేలు రిపోర్ట్ ఇచ్చాయి. కానీ మేము క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో తిరిగిన తర్వాత చేసినటువంటి సర్వే రిపోర్టు ఈ విధంగా ఉంది. ఉమ్మడి శ్రీకాకుళం వరకే ఈరోజు పరిమితమవుతుంది ఈ రిపోర్టు. ఉమ్మడి శ్రీకాకుళంలో పది స్థానాల్లో ఏడు స్థానాలు ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి గెలుపు బాట ఎగురవైపోతుంది. కేవలం మూడు స్థానాల్లో మాత్రమే అధికార వైసీపీ గెలిచే అవకాశం ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. రేపు విజయనగరం జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉండిపోతుంది, మాకు అందిన సర్వే రిపోర్ట్ను రేపు మళ్ళీ మీకు తెలియజేస్తాం. ఉమ్మడి విజయనగరం జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఆ జిల్లాలో అధికార వైసీపీకి ఎక్కువ ఛాన్స్ ఉందా, టీడీపీ జనసేన కూటమికి ఎక్కువ ఛాన్స్ ఉందా, రేపటి రిపోర్ట్లో చూద్దాం. Thank you.